బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము మోహం అంటే ఏమిటి, మోహంతో ముక్తి, మరి మోహం నుండి ముక్తిని పొందే ఉపాయం ఏమిటో ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. బేహద్ పరివారమునకు ఈరోజు నష్టో మోహ స్మృతి లబ్ధ అనేటువంటి గీత మహావాక్యం గురించి చర్చించుకుందాం. ఎవరైతే పురుషార్థం చేస్తూ ఉన్నారో వారికి కూడా ఈ యొక్క విషయము టాపిక్ మంచిగా అనిపిస్తుంది. నష్టో మోహులుగా అవ్వాలి అంటే ముందు మనము ఆత్మ జ్ఞానాన్ని పొందాలి. జ్ఞానం అర్థం చేసుకున్న తర్వాత అభ్యాసము కూడా చేసే పురుషార్థము చేయాలి. కాబట్టి ఇప్పుడు ఈ అభ్యాసం లేకుండా మన జ్ఞానాన్ని కూడా ధారణ చేయలేము. స్మృతి స్వరూపంగా కావాలి అంటే నష్టోమోహులుగా కావాలి. స్మృతి స్వరూపంగా ఎప్పుడు కాగలుగుతారు అంటే మోహమును సమాప్తం చేసుకున్నప్పుడు. లేకపోతే స్మృతి స్వరూపులుగా కాలేరు. అనగా ఏదో ఒక దాని మీద మోహము ఉన్న కారణం వల్ల బుద్ధి అటే వెళ్ళిపోతూ ఉంటుంది. పరమాత్మను కూడా మర్చిపోతారు, మిమ్మల్ని మీరే మర్చిపోతూ ఉంటారు. విస్మృతి కలగటం జరుగుతుంది. దీనికి కారణంగా మోహం ఎంతవరకైతే మరి మీ లోపల ఉంటుందో అంతవరకు కూడా బుద్ధి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అంటే ఏంటి, ఇది యొక్క ఆకర్షణగా ఉండిపోతుంది. మోహాన్ని నష్టం చేసుకోవాలి అంటే పరమాత్మ యందు మనసును లగ్నం చేయాలి. మూలమైన విషయం ఆత్మస్వరూపము. ఎప్పుడైతే ఆత్మ యొక్క జ్ఞానం పొందరో మూల స్వరూపము మీరు కూడా మీ లోపల ఉన్నదాన్ని మీరు తెలుసుకోలేరు, అనుభవాన్ని పొందనలేరు. మనకు ఈ యొక్క బంధన ఏదైతే ఉన్నదో ఇరుక్కుపోతూనే ఉంటూ ఉంటాము మోహంతో. ఎంతవరకైతే మూల స్వరూపము మీ యొక్క ఆత్మస్వరూపము బాపూజీ అయితే మాటి మాటికి చెప్తూ ఉన్నారో దాన్ని అనుభూతి పొందకపోతే ఈ భూమి మీద ఏ విధంగా అయితే వచ్చామో, ఎందుకు వచ్చామో దాన్ని సాధించటం కష్టమవుతుంది. నష్టమోహులుగా అభ్యాసం చేయాలి. అభ్యాసము అంటేనే చాలా సమయం పట్టేది అనుకోవద్దు. అభ్యాసం చేస్తూ చేస్తూ ఉంటే స్థూలం నుండి సూక్ష్మంలోకి వెళుతూ ఉంటారు. మాటి మాటికి తమ వైపుకు ఆకర్షించే దాని నుండి దూరం అవుతూ ఉంటారు. ప్రొద్దున్న లేవటంతో ముఖం చూసుకుంటాం, సాయంత్రము మధ్యాహ్నం కూడా వెళ్ళి చూసుకోం కదా. కరెక్ట్గా అదే విధంగా మనము మనం పూర్తిగా మన్ని మనం తెలుసుకోవాలి. ఎలాగా అంటే మనం మాటి మాటికి ఆత్మిక దర్పణంలో తమ ఆత్మను మాటి మాటికి చూసుకునే అభ్యాసం చేస్తూ ఉంటే ఆత్మిక దర్పణంలో మీ యొక్క స్థితి తెలుపుతూ ఉంటుంది. బుద్ధి అనగా మీ యొక్క బుద్ధి అనేటువంటి దర్పణాన్ని మాటి మాటిగా చూసుకుంటూ ఉంటే జ్ఞానం ఎంత స్పష్టమైంది, ఎంత అర్థమైంది, మీ స్వరూపం అనేది అర్థమవుతుంది. అనగా స్వ శరీరం యొక్క స్వరూపం తొలగిపోతూ ఉంటుంది. బుద్ధిలో ప్రతి ఒక్క కర్మ కూడా సమయం అనుసారంగా చేయగలుగుతూ ఉంటాం. బుద్ధి కూడా సాఫ్గా ఉంచుకోవాల్సి వస్తూ ఉంటుంది. మాటి మాటికి దానిపైన అటెన్షన్ పెడితే ఆత్మ జాగృతి అనేది అవుతూ ఉంటుంది. బుద్ధి జాగృతి అవుతూ ఉంటుంది. పరంపిత పరమాత్మని యొక్క సేవలో నిమగ్నం అయితే ఆత్మ జాగృతి పొందుతారు. కేవలం పరంపిత పరమాత్మ యొక్క సేవలోనే ఉంటూ ఉండాలి. జాగృతి కూడా శుద్ధమైనదిగా ఉంటూ బుద్ధి ఆత్మ యొక్క ప్రతి ప్రతిబింబం మీకు తెలుస్తూ ఉంటుంది. బుద్ధి ఎంతగా శుద్ధంగా అయిపోతుందో అంతగా ఆత్మ పూర్తిగా మూల స్వరూపాన్ని, మూల స్థితికి చేరుకుంటానికి ఇది దోహదం చేస్తూ ఉంటుంది. జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్ళటానికి, జ్ఞానం యొక్క నిరంతర అభ్యాసం చేయటానికి జ్ఞాన జలంతో బుద్ధిని శుద్ధి చేసుకుంటూ ఉంటే స్వయం యొక్క స్మృతి జాగృతమవుతుంది. జ్ఞాన జలము అంటే బాపూజీ యొక్క వీడియోలు రోజు రోజు వింటూ ఉండాలి. అప్పుడు మనము ఏదైతే స్మృతి జాగృతమవుతూ ఉంటుందో, మనము దేని మీదైతే మమకారం పెట్టుకుంటామో అది సమాప్తమవుతుంది. నష్టమోహులుగా అవుతూ ఉంటాము. మనం ఏదైతే జ్ఞానంలో మరి నడుస్తూ ఉన్నామో, ఏం చెప్తుంది జ్ఞానము, యోగము, సేవ, ధారణ, వీటిపైన పురుషార్థాన్ని పెంచుతూ ఉంటూ ఉంటే ఎంతెంత పెరుగుతూ ఉంటుందో అంతగా సుఖమయం స్థితి తయారవుతూ ఉంటుంది. మనము ఏదైతే యోగం చేస్తూ ఉన్నామో అది కరెక్ట్గా ఉంటుంది. అనేక రకాల యోగాలు ఉన్నా జ్ఞాన యోగము గొప్పది అని గీతలో కూడా చెప్పడం జరిగింది. జ్ఞానము ఉంటేనే యోగం చేయగలుగుతాం. జ్ఞానం అనేది ఫస్ట్ సబ్జెక్టు. జ్ఞానం యొక్క అభ్యాసం చేస్తూ చేస్తూ జ్ఞానం ద్వారా తమను తాము అర్థం చేసుకోవాలి. జ్ఞాన యోగాలతోటి జోడించినప్పుడే యోగము పర్ఫెక్ట్గా ఉంటుంది. స్వయంతో పాటు పరమాత్మతో పాటు మిమ్మల్ని మీరు జోడించుకుంటూ జ్ఞాన యోగాలు చెయ్యాలి.
యోగము యోగము అంటే పరమాత్మను తోటి ప్రేమగా కనెక్షన్ జోడించబడటం, ప్యారీ పవర్ అంటారు. ప్రేమ, ప్యార్ అనేది ఏదైతే మనం చెప్తూ ఉన్నామో అది భక్తి యోగము, రాజయోగము, ప్రేమ యోగము అనగా పరంపిత పరమాత్మతోటి జ్ఞానయోగమే. జ్ఞానం గుర్తించటంతో జ్ఞానంతో కనెక్షన్ జోడించగలుగుతాం, అది రాజయోగము. అంటే చిత్తశుద్ధి, చిత్ చిత్త వృత్తులను నిరోధించటం రాజులాగా మీ ఆత్మ కంట్రోలింగ్ చేస్తూ ఉంటుంది. రాజు అంటే రాజ్ అని ఇంకోటి అర్థం ఉంటుంది, సీక్రెట్, రహస్యము. పరమాత్మ ఎవరు అని జ్ఞాన రహస్యాలను మిమ్మల్ని మీరు తెలుసుకొని కనెక్షన్ జోడించటమే రాజయోగము. యోగము అంటే సేవ, కర్మయోగము, ప్రతి కర్మ చేస్తూ బాపుని స్మృతి చేయటము. మనము హద్దు ప్రపంచంలో ఉంటూ కూడా బేహద్దు కార్యక్రమంలో నిమగ్నం కావాలి. ప్రతి కర్మలోనూ బాపు సేవగా భావించాలి. బాపు యొక్క సేవ లేకపోతే కర్మ బంధన అనేది తయారవుతుంది. మనము హద్దులో కూడా మరి ఎప్పుడైతే ఆత్మ తన్ను తాను పూర్తిగా పరమాత్మకు సమర్పణ అవుతామో మన బుద్ధితోటి, అప్పుడు పూర్తిగా బేహద్దులో ఉండగలుగుతాం. బాపు స్వరూపాన్ని అంగీకరిస్తాము. స్వస్వరూపాన్ని మార్చుకొని ఆత్మస్వ పరమాత్మగా అయ్యి సేవ చేస్తూ కర్మ బంధన ముక్తులుగా అవుతాము. బుద్ధి శుద్ధంగా అయితేనే మనము ధారణ చేయగలుగుతాము. ధారణ అంటే తమ మూల స్వరూపాన్ని, దివ్య స్వరూపాన్ని, పరం లైట్, పరం ప్రకాశం యొక్క స్వరూపాన్ని తెలుసుకొని దాన్ని ధారణ చేయటం. అప్పుడే నష్టోమోహులుగా అవుతారు. నష్టోమోహులుగా అవ్వటంతో మీ యొక్క కర్మాతీత స్థితి అనేది తయారవుతుంది. మూల స్వరూపాన్ని ధారణ చేయటం రాకపోతే మూల స్మృతిని ధారణ చేయలేరు. జ్ఞానము, యోగము, సేవా, ధారణ యొక్క మహత్యాన్ని మనం తెలుసుకున్నప్పుడే బుద్ధి సాఫ్గా ఉంటుంది, శుద్ధంగా ఉంటుంది. అప్పుడే నష్టం మోహులుగా కాగలుగుతాము. నష్టం మోహ స్మృతి లబ్ధ అనేది అంతిమ స్థితి. హద్దులో ఉంటూ కూడా బేహద్దు భావన కలిగి ఉంటాం. హద్దులో తీసుకోవద్దు, ఏ విషయాన్ని దాని హద్దులో పోల్చుకోవద్దు. ఇది చాలా గొప్ప అతీతమైనటువంటి స్థితి. ఏ విధంగా మరి నూనె విత్తనాల్లో దాగబడి ఉంటూ ఉంటుందో అదేవిధంగా పూర్తిగా మూలంలోకి వెళితే కానీ మనకు బయటికి రాదు. నీళ్ళల్లో నీళ్లు వేస్తే నీళ్లు కలిసిపోతాయి, దాంట్లో నుంచి రాదు కదా. ఎప్పుడైతే మరి పైకి తేలుతూ ఉన్నాయో అవి నీళ్లు స్వచ్ఛంగా ఉంటాయి, అడుగున ఉండేవి మురికిగా ఉంటాయి. మరి మురికిగా చేసేటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉందో అది అంటుకుపోతూ ఉంటుంది. ఇప్పుడు నూనెనే తీసుకొని నూనె యొక్క గుణం ఏంటి? అంటుకుపోయే తత్వం ఉంటుంది. అదేవిధంగా మురికి కూడా అంటుకుపోతుంది. భూమి ఎంతవరకు అయితే పరమశుద్ధిగా కాదో, అనగా ఒక కోరిక లేకుండా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మోహం సమాప్తమవుతుంది. మోహం ఉన్న కారణం వల్ల బుద్ధి నూనెలాగా అంటుకుపోతూ ఉంటుంది. ఆత్మ పైకి వెళ్ళిపోవాలి అనుకున్న కిందకి లాగుతుంది. శుద్ధిగా తయారు చేసుకోండి. ఎప్పుడైతే మీరు చాలా తేలిగ్గా అవుతూ ఉంటారో ఎవరిని అంటుకోకుండా పైకి వెళ్ళిపోగలుగుతూ ఉంటారు. అలాగే మీరు మోహావేశం నుండి బయటపడాలి అంటే ఆత్మ ప్రకృతి రచన అనే దాన్ని అంటుకుపోకుండా ఆత్మ అతీతంగా అవుతూ ఉండాలి. ఎప్పుడైతే అంటుకుపోయామో సం కర్మ బంధనాల్లో ఇరుక్కుపోతూ ఉంటాము. ఏదైతే మోహం ఉన్నదో మోహము ఆత్మకి కష్టాన్ని కలిగిస్తుంది. మనము జ్ఞానం ద్వారా ఈ యొక్క నూనె మోహమును అంటుకునే తత్వం నుండి బయటపడగలుగుతాం. అంటే బుద్ధి శుద్ధిగా అయిపోతే, పరమశుద్ధిగా అయిపోతే ఆత్మ వెంటనే దీని నుండి పూర్తిగా దూరం అయిపోతుంది. బుద్ధి యొక్క అస్తిత్వం మరి మాయ యొక్క అస్తిత్వం ఖతం చేస్తుంది. బుద్ధి బుద్ధి ఏ విధంగా నీళ్లు నీళ్లు లోపల కలిసిపోతుందో బుద్ధి ఆత్మలో విలీనమైపోతూ ఉంటుంది. ఇదే స్టేజి నష్టో మోహ స్టేజి. ఈ స్మృతి స్వరూపంగా అయినప్పుడే ఆత్మ స్వరూపం, శుద్ధ స్వరూపం మీ యొక్క బుద్ధి అనే దర్పణంలో బుద్ధి స్పష్టంగా కనపడుతుంది. ఆత్మను చూడగలుగుతూ ఉంటారు, ఆత్మను రిఫైన్ చేసుకోగలుగుతూ ఉంటారు. ఇంకా లాస్ట్లో బుద్ధి ఆత్మలో విలీనమైపోతుంది. ఒక అభ్యాసము తోటి, ఒక సాధనతోటి ఆత్మ నష్టం మోహం అనేది అవుతుంది. స్మృతి స్వరూపంలో నిలబడిపోతుంది. యోగము బుద్ధిని కూడా స్వచ్ఛంగా చేస్తుంది. కర్మయోగిగా, రాజయోగిగా వెంటనే చేస్తూ ఉంటుంది. హఠయోగము అనేది దీంట్లో అసలు లేనే లేదు. యోగము అంటే ఓపెన్, కళ్ళు తెరుచుకొని కూడా ఎక్కువగా చెయ్యొచ్చు, నిరంతరం చేసేది కాబట్టి. కాబట్టి సదా అభ్యాసంతో త్వర త్వరగా బాపూజీ యొక్క లక్ష్యం, అంతిమ లక్ష్యం ఏదైతే ఉందో అదే మన యొక్క లక్ష్యంగా ఆత్మలందరికీ కూడా ఇదే లక్ష్యంగా అందిస్తూ ఉంటే మన గమ్యానికి చేరుకోగలుగుతాం, పరం శాంతిని పొందగలుగుతాం. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి స్థితిని చేరుకోగలుగుతాం. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో మనము సాధన చేసేటువంటి విషయాలు, టాపిక్లు ఇలాగా మంచి మంచివి బాపూజీ అప్లోడ్ చేస్తూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.